Welcome to NML news channel. Rakhi Pournami సందర్భంగా మన ప్రియతమ నాయకులు, శాసనసభ్యులు మందుల సామేలు గారికి రాఖీ కట్టి ఆశీస్సులు తీసుకున్న టీపీసీసీ రాష్ట్ర యువ నాయకులు దండెంపల్లి భాను మంజుల, బైలంల సైదులు గారు.
మూడు రంగుల జెండను ఎత్తి వెంట ఉంది నీ క్యాడరు. దనదన మోగే నిప్పుల దరువై కదులుతున్నడో లీడరు. మూడు రంగుల జెండను ఎత్తి వెంట ఉంది నీ క్యాడరు. ఎవ్వనికి తల వంచడురో, ఎత్తిన పిడికిలి దించడురో, వెన్ను చూపని వీరుడురో, వెనుకడుగేయని ధీరుడురో. తుంగతుర్తి జన ప్రేమను పొందిన తిరుగులేని జననాయకుడు. తుంగతుర్తి పులి బిడ్డడురా, మనసు గల్ల.